గేశ్వరిమడలు బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ సంధిలో నేను ఇంట్లో నివాసం అంటున్నాను గత రెండేళ్లుగా కాన్సన్స్రేషన్ చెందిన ఈడనకి రవికుమార్ అని అబ్బాయి నా వెమ్మడి పడి నన్ను వేదిచ్చి నేను పెళ్లి చేసుకుంటానని నాతో బలవంతంగా స్థాయివంతంగా నాతో రెండు సంవత్సరాలు సంసారం చేశారు తర్వాత రెండు సంవత్సరాలు గడిచిన తర్వాత

ఇరవై నాలుగు సంవత్సరాలు ఎస్టీ కులం చెందినటువంటి పాప ఆమెని పోలసనపల్లి గ్రామానికి చెందిన అగ్రకులస్థిరైన ఎగలాంటి రవికుమార్ అనే అతను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో నేను ప్రేమిస్తున్నాను నేను పెళ్లి చేసుకుంటున్నానని చెప్పేసి ఆ అమ్మాయితో సహజీవనం చేసి బలవంతంగా శారీరకంగా అనుభవించి రెండిళ్లు మూడిళ్లు మార్చి ఆ ఇళ్ళల్లో కూడా సంసారం చేసి దాని తర్వాత ఆల అన్న ఇసాకోటి కృష్ణ ఇసాకోటి దుర్గ ఆడ వచ్చి ద్వారకా నగర్ లో ఉన్నటువంటి ఇంటి దగ్గరకు వచ్చి నువ్వు పొలం దక్కు దారి మా తమ్ముడితో నువ్వు ఎందుకు సంసారం చేస్తున్నావని చెప్పేసి నేను చంపేస్తాను అక్కడ ఉంటే వెళ్ళిపోవాలని చెప్పేసి బెదిరించి ఆ ఎగలాటి రైతు మనం తీసుకెళ్లడం జరిగింది కానీ అప్పుడు కూడా ఈ అమ్మాయి వెళ్ళి వాళ్ళ పిన్నమ్మతో కలిసి వెళ్ళి అక్కడ పాసంపల్లిలో ఉన్నటువంటి ఇసాకోటి కృష్ణ ఇంటికి వెళ్లి అడగ నువ్వు ఇక్కడికి వచ్చావంటే నేను చంపేస్తా నువ్వు తక్కువ పొలం దారివి నువ్వు మా తమ్ముడికి సరిపోవు నువ్వు వెంటనే ఎలాకపోతే రౌడులు పెట్టి ఏం జరిసరి చంపించేస్తానని చెప్పి బెదిరించడం జరిగింది వెంటనే వచ్చి భేమడోలు పిఎస్ లో కేసు పెట్టి ఆయన కేసు పెట్టడం జరిగింది కేసు పెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఎఫ్ఐఆర్ చేశారు ఆ ఎఫ్ఐఆర్ ని ఏలూరు డీఎస్పీ అప్పటి డీఎస్పీ అయినా శ్రీనివాసరావు గారికి పంపించడం జరిగింది అప్పుడు ఆయన వచ్చి ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున భేమడోలు వచ్చి ఎక్కడెక్కడైతే ఏడు సంసారం చేశారు ఎక్కడెక్కడైతే తిరిగారు ఆ ఇళ్లన్నీ కూడా విచారించి సాక్షులు విచారించి వెళ్ళటం జరిగింది అప్పుడు కూడా తర్వాత ఏమన్నారు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నారు నాగేశ్వరి ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎస్టీ ఆ ఎస్టీ సర్టిఫికేట్ కూడా మేము తీసుకొచ్చి ఇవ్వటం జరిగింది అలాగే ఆ సర్టిఫికేట్ తీసుకున్నారు ఇంకా ఏంటంటే పెండింగ్ ఇంకా ఏగలాంటి రవికుమార్ ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ రాలేదు మేము అందుకనే అరెస్ట్ చేయట్లేదు అని చెప్తున్నారు కనుక ఇప్పుడు వచ్చినటువంటి డిఎస్పీ గారు వెంటనే వెంటనే స్పందించి ఇదిగో ఈ నాగేశ్వరి జరిగిన అన్యాయాన్ని మేము విషయాలన్నీ కూడా అధికారులు తెలియజేస్తున్నాం వెంటనే మా డిమాండ్ ఏంటంటే ఏగలాటి రవికుమార్ విశాఖ కృష్ణ విశాఖ దుర్గాల్ని ఈ కేసులు వెంటనే అరెస్ట్ చేసి నాగేశ్వరికి న్యాయం చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తాం